సునీత్ కుమార్ సేవ్ ఏ చైల్డ్ విషయంలో కరువైన క్రైస్తవుల ఐక్యత. క్రైస్తవ ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేల జాడేది. క్రిస్టియన్ బిషప్లు, పాస్టర్లు, విఐపీల ఆచూకీ ఎక్కడ? పెద్ద పాస్టర్లుగా చలామణి అవుతున్న Shyam Kishore, Stephen Paul, Satish Kumar, Shyamal Patta, Jesus Calls Dinakaran వారేమయ్యారు? AICC, AICF, UPF, PPF, RKP, TCJAC, IDCR, twin సిటీస్ల పాస్టర్ ఫెలోషిప్లు ఏం చేస్తున్నాయి? క్రైస్తవ చారిటబుల్ సంస్థలపై మతోన్మాదుల, ప్రభుత్వ అధికారుల దాడులకు ప్రశ్నించేవారు కరువయ్యారా? సేవ్ ఏ చైల్డ్ సంస్థ సేవ్ చేసేది ఎవరు?
మేము సేవ్ ఏ చైల్డ్ ఆర్గనైజేషన్ తరఫున వచ్చి ఉన్నాము ఇక్కడికి. నా పేరు సరిత. మేము సేవ్ ఏ చైల్డ్ ఆర్గనైజేషన్ తరఫున వచ్చినాము. గత మూడు రోజులుగా సేవ్ ఏ చైల్డ్ ఆర్గనైజేషన్ గురించి తప్పుడు సమాచారము వస్తూ ఉంది. యాక్చువల్గా అక్కడ ఏం జరిగిందంటే, నేను కూడా అక్కడే ఆ యొక్క ఆర్ఫనేజ్లో చిన్నప్పటి నుంచి నేను పెరిగాను. నేను 22 సంవత్సరాల వరకు అక్కడే ఉన్నాను, అక్కడే పెద్దయ్యాను, అక్కడే చదువుకున్నాను. నా పెళ్లి సమయంలో బయటకు వచ్చి పెళ్లి చేసుకొని ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. కానీ గత 3 రోజులుగా ఒక అమ్మాయి అక్కడికి వచ్చి 1 ఇయర్ అవుతుంది. ఆ అమ్మాయి ఏదో లైంగిక వేధింపులు అక్కడ ఉన్నటువంటి అన్న సునీత్ కుమార్ గారు చేస్తున్నారని నేరారోపణ చేసింది. కానీ అక్కడ ఏంటంటే యాక్చువల్గా ఆమె వచ్చి 1 ఇయర్ అవుతుంది. మేము పుట్టి పెరిగి ఇన్ని రోజులుగా మేము అక్కడ ఉన్నాం. ఇక్కడ కూర్చున్న ప్రతి సిస్టర్స్ అందరం అక్కడే పెరిగాము. మా వెనకాల ఇంకా కనీసం ఇలాంటి 100 మంది 150 మందికి పైగానే అక్కడ పోషించబడ్డారు, పెరిగారు, పెద్దగా అయ్యారు, ఉద్యోగాల్లో సెటిల్ అయ్యి మేము ఉన్నాము. ఇంకా కూడా అక్కడికి వస్తున్నాము, వెళ్తున్నాము. నా యొక్క ఉద్దేశం ఏంటంటే, ఒకవేళ అమ్మాయి మరి వెనకాల ఎవరైనా ఉండి అలా చేపించారా లేక మరి ఏంటనేది మాకు అర్థం కావట్లేదండి.
వెనక ఎవరో ఉండి చేపిస్తున్నారు అన్నారు కదా, ఎవరు అనేది మీకు ఏమన్నా ఎవరి మీద అనుమానం ఉందా?
తెలియదు అది. మాకైతే శత్రువులు అయితే ఎవరు లేరు, అన్నకైతే శత్రువులు ఎవరేం లేరు. కాకపోతే మరి ఎందుకు అంటే ఈ సంస్థ అభివృద్ధి పొందొద్దనా, మరి ఇంకేదైనా జెలసీతోనా, అది మనకి బయటికి వస్తే కానీ తెలుస్తుంది ఏంటి అని. దర్యాప్తు కరెక్ట్గా చేస్తే దాని వాస్తవం ఏంటో బయటకు వచ్చిన తర్వాతే అర్థమవుతుంది.
మరి ఆ అమ్మాయికి పేరెంట్స్ ఇద్దరు లేరా? ఎవరైనా ఒకరు ఉన్నారా? పాపకి గార్డియన్గా ఎవరున్నారు?
ఇద్దరు పేరెంట్స్ లేరని ఒక గార్డియన్ తీసుకొచ్చి మా దగ్గర వదిలిపెట్టారు.
ఆ గార్డియన్ ఎవరు? ఆ పాపకి ఏమైతుంది?
బాబు ప్రసాద్ అతని పేరు.
బాబు ప్రసాద్.
బాబు ప్రసాద్ అతని పేరు.
ఆ పాపకి అతనికి ఉన్న రిలేషన్ ఏంటి?
తన గార్డియనే కానీ అంటే తన ఓన్ రిలేటివ్ కాదు అతను.
ఉన్నారు కదా.
తన క్షేమం కోరుకొని తీసుకొచ్చి ఆర్గనైజేషన్లో జాయిన్ చేశారు. తెలిసిన వ్యక్తి.
మరి ఒకవేళ ఈ పాపకి ఇద్దరు పేరెంట్స్ లేరు కాబట్టి నిజంగానే మరి సునీత్ గారు అఘాయిత్యానికి పాల్పడ్డారు అనుకోవచ్చు.
ఆ అమ్మాయికి ఒక్కదానికే ఇద్దరు పేరెంట్స్ కాదు, ఆర్ఫనేజ్లో ఉన్న ఎవరికీ లేరు, అందరు అనాథలే అక్కడ, అందరు అనాథలే. అన్యాయంగా ఈరోజు 35 మందిని బలి చేసినారు. 3 రోజుల నుంచి పిల్లల్ని మా దగ్గర ఉండకుండా బలి చేసినారు. అమ్మాయి ఒక్కతే ఆర్ఫన్ కాదు, అమ్మాయి ఇప్పుడు వచ్చి 1 year orphan by birth, అంటే 4-5 ఇయర్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, 4-5 ఇయర్స్ ఉండి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు 10th inter చేస్తున్నారు. ఇప్పుడు
ఇప్పుడు మీ దగ్గర ఉన్న 35 మెంబర్స్ ఇప్పుడు ఎక్కడ ఉన్నారు పిల్లలు?
సోషల్ వెల్ఫేర్ వాళ్ళు తీసుకెళ్లారు.
అంటే మీకు సంస్థకు గుర్తింపు లేదు అన్నారు కదా,
సంస్థకి గుర్తింపు ఉంది, మా దగ్గర ఉన్న ప్రూఫ్స్, రికగ్నైజ్డ్ బై గవర్నమెంట్ ఉంది, గుర్తింపు ఉంది.
ఏ ఇయర్లో రికగ్నైజ్ అయ్యారు?
84 May 24th.
బాయ్స్కి గర్ల్స్కి కలిపి ఒకటే బిల్డింగ్లో అకామిడేషన్ ఉందా?
బిల్డింగ్ ఒకటే, కాకపోతే 3 ఫ్లోర్స్ ఉందండి. అయితే ఇంకోటి ఏంటంటే మా సంస్థలో మేము ఎప్పుడే కానీ బాయ్స్ గర్ల్స్ అనే తేడా ఎప్పుడు లేకుండే, ఒక ఫ్యామిలీ లాగా పెంచబడ్డాం కాబట్టి బాయ్స్కి ఒక బిల్డింగ్ పెట్టారు, ఒక ఫ్లోరు, గర్ల్స్కి ఒక ఫ్లోరు, ఇంకో ఫ్లోర్లో మా యాక్టివిటీ వర్క్స్ ఉంటాయి కదా అవి చేసుకోవడానికి అని ఇంకో ఫ్లోర్ ఉంది.
అంటే బాయ్స్కి గర్ల్స్కి సపరేట్ సపరేట్ వార్డెన్స్ ఉన్నారు.
బాయ్స్కి అన్న చూసుకుంటాడు, గర్ల్స్కి అక్క చూసుకుంటుంది,
వాళ్ళిద్దరే ఎక్కడ కలిసే ఛాన్స్ ఏం లేదా?
ఏం లేదు.
చిన్న ఏజ్లో ఉంటేనేమో ఒకటే బిల్డింగ్లో ఉండొచ్చు. ఓకే,
అయినా బాయ్స్కి సపరేట్ ఉంది, గర్ల్స్కి సపరేట్ ఉంది. ఎవరు కలిసి ఎవరు ఉండలేరు అక్కడ, బాయ్స్ సపరేట్, గర్ల్స్ సపరేట్. అయినా బ్రదర్ సిస్టర్ రిలేషనే ఉంది. ఎందుకంటే మమ్మీ డాడీ పేరెంట్స్ ఇంకెవరు లేరు కాబట్టి ఏ రిలేషన్ లేదు, ఓన్లీ బ్రదర్ సిస్టర్, ఇంకందరు బ్రదర్ సిస్టర్ అనే ఫీలింగే ఉంటుంది అక్కడ.
మీరు ఏం కోరుకుంటున్నారు?
న్యాయం చేయాలని, సేవ్ ఏ చైల్డ్లో ఉన్నటువంటి ఆ 35 మెంబర్స్కి న్యాయం చేయాలా, అన్నకు న్యాయం చేయాలా. 30 ఏళ్ళ నుంచి నడపబడుతున్న ఈ స్వచ్ఛంద సంస్థ వెనకాల ఎందుకు వీళ్ళు ఇలా చేస్తున్నారు అనేది ఖచ్చితంగా పూర్తిగా దర్యాప్తులోకి తీసుకురావాలి.
సునీత్ కుమార్ సేవ్ ఏ చైల్డ్ విషయంలో కరువైన క్రైస్తవుల ఐక్యత. క్రైస్తవ ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేల జాడేది.
క్రిస్టియన్ బిషప్లు, పాస్టర్లు, విఐపీల ఆచూకీ ఎక్కడ? పెద్ద పాస్టర్లుగా చలామణి అవుతున్న Shyam Kishore, Stephen Paul, Satish Kumar, Shyamal Patta, Jesus Calls Dinakaran వారేమయ్యారు? AICC, AICF, UPF, PPF, RKP, TCJAC, IDCR, twin సిటీస్ల పాస్టర్ ఫెలోషిప్లు ఏం చేస్తున్నాయి? క్రైస్తవ చారిటబుల్ సంస్థలపై మతోన్మాదుల, ప్రభుత్వ అధికారుల దాడులకు ప్రశ్నించేవారు కరువయ్యారా? సేవ్ ఏ చైల్డ్ సంస్థ సేవ్ చేసేది ఎవరు?
మరి ఒక తండ్రి వయసులో ఉన్నాడు కదా, అంటే ఇప్పుడు 55 years, ఒక తండ్రి వయసులో తండ్రిలాగా చూసుకోవాల్సిందో ఇలాంటి నేరారోపణ వచ్చినప్పుడు మరి
అవునండి, yes. ఆయన తండ్రిలాగే చూసుకున్నాడు. కాకపోతే అమ్మాయి అమ్మాయిలాగా బిహేవ్ చేయలేదు. అక్కడ అమ్మాయి ఏం చెప్తుందంటే లైంగిక వేధింపులు అంటుంది. అసలు యాక్చువల్గా అయితే అన్న BP patient, heart patient, sugar patient, sinus, అసలు ఆయన హెల్త్ కండిషనే బాగుండదు. మాతో గడపడానికే టైం లేదు, లైంగిక వేధింపుకి టైం ఎక్కడ వచ్చిందో అర్థం కావట్లేదు. ఆయన అంటే మామూలుగా అమ్మాయి అట్లా చెప్పడము అసలు అక్కడ ఆస్కారమే లేదు అలా జరగడానికి.
మరి అమ్మాయి క్యారెక్టర్ని బ్యాడ్ అంటున్నారు కదా, అమ్మాయి ఎలాంటి అమ్మాయి క్యారెక్టర్
అమ్మాయి 15 ఏళ్ళ వరకు బయట పెరిగింది, ఒక్క సంవత్సరం అవుతుంది మన దగ్గరకు వచ్చి. కానీ అమ్మాయి
హాస్టల్ నుంచి అబ్స్కాండ్ అయ్యి
అక్క
వేరే హాస్టల్ నుంచి అబ్స్కాండ్.
యాక్చువల్గా అయితే అమ్మాయి ఆ 15 ఏళ్ళ వరకు ఎక్కడెక్కడ ఉందో అంటే ఒక హాస్టల్లో ఉందంటున్నారు, బయట ఉందంటున్నారు. మరి అమ్మాయి లక్షణాలు ఎలాంటియో మనకేమి తెలియదు. 1 ఇయర్లో అమ్మాయిని క్రమశిక్షణలో పెట్టేలోపే మన పైన ఆరోపణ చేసి బయటపడింది.
ఉంది అంటున్నారు, అవన్నీ ఎంక్వైరీ చేయకుండా ఎలా చెప్తున్నారు?
ఒక అమ్మాయిని మీ దగ్గరికి తీసుకొచ్చినప్పుడు
మా దగ్గరికి ఏం చెప్పారంటే అమ్మాయి ఆర్ఫన్, ఎవరు లేరు, తల్లి తండ్రి ఎవరు లేరు, కాబట్టి ఈ ఆర్ఫనేజ్ ఉందే ఆర్ఫన్స్ కోసం. కాబట్టి
ఆర్ఫన్స్ కోసం కరెక్టే, అలా వచ్చినప్పుడు మీరు ఏదైనా ఎంక్వైరీ చేయరా? మీరు నిజంగా ఉన్నారా, నిజంగా ఈ అమ్మాయి ఆర్ఫనేనా కాదా,
ఎంక్వైరీ అంటే అమ్మాయి ఆర్ఫన్ అంటే వాళ్ళ మమ్మీ డాడీ డెత్ సర్టిఫికేట్స్ పెట్టారు కదా, డెత్ సర్టిఫికేట్ మొన్న సోషల్ వెల్ఫేర్ వాళ్ళు తీసుకెళ్ళిపోయారు.
అవి ఉన్నాయి మీ దగ్గర?
మా దగ్గర ఏ ఫైల్స్ ఉంచలేదు, అన్నీ తీసుకెళ్ళిపోయారు వాళ్ళు.
ఇప్పుడు మీ దగ్గర ఇప్పుడు ఆ పిల్లలు మీరు చూసారు, ఎలా ఉన్నారు? ఇప్పుడు మీ దగ్గర ఉన్న పిల్లలు ఎలా ఉన్నారు అనేది మీకు
మేము ఇంతవరకు మమ్మల్ని అలౌ అంటే మేము వెళ్ళలేదు అక్కడికి. ఇక్కడ ఇంకా ఇదే జరుగుతూ ఉంది కదండి, మేము వెళ్ళలేదు. మా పిల్లలకి న్యాయం చేయాలా.
హాస్టల్ నుంచి వెళ్ళిపోతాను
అమ్మాయి ఏంటంటే అప్పుడప్పుడు నేను వెళ్తాను, నాకు ఇక్కడ ఉండబుద్ధి కావట్లేదు, నేను వెళ్తానంటే కొత్తగా వచ్చింది కదా 1 year ఈ 6-7 మంత్స్లో అమ్మాయి ఈ క్రమశిక్షణకి ఈ అమ్మాయి అలవాటు కావట్లేదని చెప్పేసి, వద్దమ్మా నువ్వు వెళ్తే నీకు ఎవరు లేరు కదా, మేము ఇక్కడ ఉండి నీకు ఏదైనా నేర్పించి నీకు పెళ్లి చేసి సెటిల్ చేసి పంపిస్తామని ఉంచారు. మేము అనుకోవడం ఏంటంటే అమ్మాయికి ఇష్టం లేక ఎట్లా వెళ్ళిపోవాలని దారి చూసుకుందేమో, ఈ రకంగా చెప్పేసి బయటకు వెళ్ళిపోదామని. ఆమె అట్లాంటప్పుడు డైరెక్ట్ చెప్పేసి వెళ్ళిపోతే అయిపోయేది, అనవసరంగా ఏదో పెట్టి ఏదో చేసి.
మరి అర్ధరాత్రి అమ్మాయి పాటే వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారన్నారు కదా, ఆ అమ్మాయి కూడా మీ దగ్గరే ఉందన్నారు ఆ టైంలో.
అమ్మాయి మా ఇంట్లోనే ఉంది, మా దగ్గరే ఉంది.
మరి అది మీరు వాళ్ళని క్వశ్చన్ చేయలేదా?
అదే మేము క్వశ్చన్ చేస్తున్నాం ఇప్పుడు.
పోలీస్ వాళ్ళు మీరు క్వశ్చన్ చేయలేదా?
పోలీస్ వాళ్ళు మాకు ఎక్కడ, మాతో ఎవరు మాట్లాడారు, మాకు విచారణ ఎక్కడ చేశారు? పోలీస్ మా దగ్గరికి ఎంక్వైరీకి రానే రాలేదు, విచారణ చేయనే చేయలేదు. డైరెక్ట్గా ఇంటికి వచ్చి సునీత అన్నని ఆ పాపని అక్కని తీసుకెళ్లారు. డైరెక్ట్ అన్నని రిమైండర్లోకి పంపించేశారు.
సో బయట ఇంకో టాక్ ఏంటంటే అమ్మాయి డైరెక్ట్ వాళ్ళ రిలేషన్షిప్ కాల్ చేసింది అని చెప్తున్నారు. సో ఫోన్లో ఎలా వచ్చినాయి? అమ్మాయి ఫోన్ ఎలా దొరికింది?
మాకు అదే సమస్య. అమ్మాయికి ఎలా ఫోన్ ఉంది, అమ్మాయి ఎలా కాంటాక్ట్ చేసింది, అసలు ఎవరున్నారు ఏంటని మాకు అర్థం కావట్లేదు. మాకు ఇదేంటంటే సడన్ న్యూస్, అసలు ఏం జరిగింది ఏంటనేది మాకు అర్థం కావట్లేదు. మాకు క్వశ్చన్ మార్క్. అది మీరే పూర్తిగా తెలుసుకొని చెప్పాలి.
తెలుసుకున్న లోపు ఇంత ఘోరం జరిగింది.
మేము అసలు ఏం జరుగుతుంది అనే లోపు ఇదంతా బ్రేకింగ్ న్యూస్, బ్రేకింగ్ న్యూస్. ఎవరెవరో ఏమో అంటున్నారు, ఉరిశిక్ష వేయాలి అని అంటున్నారు. ఇది దర్యాప్తు జరపబడిన తర్వాత ఎవరైతే ఆ మాటలు మాట్లాడారో వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష చేయాలి. ఎవరైతే ఉరి శిక్ష అన్నారో వాళ్ళకు కూడా అది తెలియాల.
మరి అమ్మాయి మెడికల్ సర్టిఫికేట్.
నా పేరు నిస్సి లలిత. నేను 1995లో నాకు 5 ఇయర్స్ ఉన్నప్పుడు సేవ్ ఏ చైల్డ్లో జాయిన్ అయినాను. అప్పటికి ఇంకా నేను స్కూల్ కూడా స్టార్ట్ అవ్వలే. అక్కడ జాయిన్ అయిన తర్వాత స్కూల్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ క్లాస్ నుండి నా డిగ్రీ అయిపోయేంత వరకు అక్కడే ఉండి అక్కడే పెరిగాను.
మమ్మీ డాడీ
చిన్నప్పుడే నాకు పేరెంట్స్ చనిపోయారు. నా రిలేటివ్స్ కానీ బంధువులు కానీ ఎవ్వరూ నన్ను చేరదీయలేదు. ఆ టైంలో సునీతన్న నన్ను చేరదీసి నాకు విద్యాబుద్ధులు నేర్పించి అనేక రంగాలలో, అంటే డీటీపీలో కానీ, ఏమంటారు సౌండ్ ఇంజనీరింగ్లో కానీ, తర్వాత బుక్ షాప్లలో, ఆ తర్వాత కొన్ని ప్రోగ్రామ్స్లలో యాంకరింగ్గా చేశాను. చాలా నేర్పించారన్న. మేము లామినేషన్స్ చేయడం కానీ, స్టిచ్చింగ్ చేయడం కానీ, స్టిక్కర్స్, కీచైన్స్, ఇవన్నీ అంటే చదువుతో పాటు ఇవన్నీ మాకు నేర్పించారు.
సునీత్ కుమార్ సేవ్ ఏ చైల్డ్ విషయంలో కరువైన క్రైస్తవుల ఐక్యత. క్రైస్తవ ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేల జాడేది. క్రిస్టియన్ బిషప్లు, పాస్టర్లు, విఐపీల ఆచూకీ ఎక్కడ? పెద్ద పాస్టర్లుగా చలామణి అవుతున్న Shyam Kishore, Stephen Paul, Satish Kumar, Shyamal Patta, Jesus Calls Dinakaran వారేమయ్యారు? AICC, AICF, UPF, PPF, RKP, TCJAC, IDCR, twin సిటీస్ల పాస్టర్ ఫెలోషిప్లు ఏం చేస్తున్నాయి? క్రైస్తవ చారిటబుల్ సంస్థలపై మతోన్మాదుల, ప్రభుత్వ అధికారుల దాడులకు ప్రశ్నించేవారు కరువయ్యారా? సేవ్ ఏ చైల్డ్ సంస్థ సేవ్ చేసేది ఎవరు?
మీ పేరెంట్స్?
ప్రభు.
మీకు ఎన్ని ఇయర్స్ నుంచి ఈ యొక్క సంస్థతో పరిచయం ఉంది?
20 ఇయర్స్ నుంచి.
మీరు ఈ సంస్థలో ఏమేం చేసేవారు?
నేను వాళ్ళకి కంప్యూటర్ నేర్పిస్తూ ఉంటాను. తర్వాత వాళ్ళకి స్నాక్స్, తర్వాత వెజిటేబుల్స్ అవసరమైనప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రూట్స్ ఎస్పెషల్లీ, ఎందుకంటే అందరూ బిస్కెట్స్ అవి తెస్తారు కానీ ఫ్రూట్స్ ఇవ్వరు. నేను ఫ్రూట్స్ తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తూ ఉంటాను అన్నమాట. తర్వాత వాళ్ళని పిల్లలతో కలిసి ఆడుకుంటాను వచ్చి, ఎందుకంటే చిన్నపిల్లలు, చాలా చిన్నపిల్లలు ఉన్నారు. వాళ్ళతో ఆడుకోవటం వల్ల ఏమైందంటే వీకెండ్కి చాలా అసలు నేను నెల వారం అంతా కష్టపడినది ఈజీగా నేను మర్చిపోతాను అనమాట. ఆ హ్యాపీనెస్ అనేది అంత బాగుంటుంది నా లోపల, ఎందుకంటే వాళ్ళని విజిట్ చేయటం వలన.
మరి ఇప్పుడు మరి సునీత్ గారి మీద నేరారోపణ వచ్చింది కదా, మరి దాని గురించి మీరు ఏం స్పందించదలుచుకున్నారు?
అది ఇంకా పోలీస్ వాళ్ళు, కోర్టు ఉంది, వాళ్ళు చూసుకుంటారు. మరి అది ఎవరు చేయించారనేది వాళ్ళే తెలుసాలి.
అంటే మీరు ఏమంటున్నారు, అతను నిజంగా చేశాడంటారా?
ఇన్ని రోజులు అలాంటి అసలు ఆ సిగ్నల్స్ కానీ అలాంటి ఎప్పుడు అసలు చూడలేదు మేము. ఎందుకంటే అంతమంది ఉన్నారు కానీ ఈనాడు కూడా అసలు మేము అలాంటి విషయాలు, ఒక కుటుంబంలో చెల్లి, అన్న, అక్క వీళ్ళు ఎలా ఉంటామో అలా ఉంటాం అక్కడ అంతే. ఎందుకంటే గవర్నమెంట్ రూల్ ప్రకారం ఉండొచ్చు, గవర్నమెంట్ రూల్ మగపిల్లలు సపరేట్, ఆడపిల్లలు సపరేట్ అని ఉండొచ్చు, కానీ ఇక్కడ అలా కాదనమాట. ఎందుకంటే చిన్నప్పటి నుంచి పెంచారు కాబట్టి నేను మా సిస్టర్ ఉన్నాం, మేము చిన్నప్పటి నుంచి ఎట్లా పెరిగాము అంత మాత్రాన మీరు ఏంది ఆడపిల్లలు కలిసి అనడానికి కాదు. ఇది ఆర్ఫన్ హోమ్ కాదు, ఇది ఆర్ఫన్ హోమ్. ఇది ఆర్ఫనేజ్ తర్వాత అనాథాశ్రమం కాదు ఇది. మేము ఆర్ఫన్ హోమ్ అని పెట్టుకున్నాం, హోమ్ సపరేట్. అది ఆ హోమ్ అంటే అందరూ కలిసే ఉంటారు అనమాట. అంటే సపరేట్ వాళ్ళు ఫ్లాట్ నిద్రపోయే వాళ్ళు సపరేట్గా ఉన్నా కానీ బట్ అందరం కలిసి అన్నదమ్ములాగా ఉంటాం మేము. ఎప్పుడు కూడా అసలు ఇలాంటి ఆలోచన రాలేదు. ఒకవేళ ఎవరన్నా చేసినా కానీ వెంటనే వాళ్ళకి అన్న మర్యాదగా వాళ్ళకి చెప్పడం అన్నీ చేస్తారు అంతే.
నా పేరు ఐజాక్సన్. దాదాపు 30 సంవత్సరాల నుంచి నా స్నేహితుడు సునీత్ కుమార్తో నా పరిచయం ఉంది. తన సంస్థ ప్రారంభం నుంచి నాకు అతనికి ఎంతో సంబంధం కూడా ఉంది. నేను అప్పుడప్పుడు వెళ్ళి ఆయనతో మాట్లాడుతుండేవాడిని. అంతమాత్రం కాకుండా మా రెండవ కుమార్తె ఫస్ట్ బర్త్డే అక్కడ జరిపించాం. అప్పుడు ఆ సంస్థ ఉప్పల్ బస్ స్టాప్ ఎదురుగుండా ఉండేది, పైన ఉండేది. అక్కడ దాదాపు 15-20 మంది ఉండేవారు అప్పుడు. ఇప్పుడు దాదాపు 35 మంది 40 మంది ఉన్నారు. ఎంతోమంది వివాహాలు చేసుకుని వెళ్ళిపోయారు. అక్కడ ఇటువంటి ఎప్పుడు కూడా మేము ఇటువంటి విషయాలు మేము వినలేదు. వాళ్ళంతా అన్నదమ్ముల్లా పెరిగారు అక్కడ. మరి ఈనాడు ఈ విషయం మీద మేము అనుకుంటుంటే మాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే అతను అటువంటి వ్యక్తి కాదు. ఒకవేళ అటువంటి వ్యక్తిని ప్రూవ్ చేయాలంటే ఈనాడు ఎన్నో అడ్వాన్స్డ్ టెక్నాలజీ వచ్చింది.
మెడికల్ టెస్ట్ ఉంది, DNA test ఉంది, ఇవన్నీ చేసి ప్రూవ్ చేసిన తర్వాత అతను చేసి ఉంటే శిక్షించవచ్చు. అతను శిక్ష లేక అతను ఆ విధంగా చేయకపోయినట్లే నిర్దోషిని శిక్షించడం అనేది చాలా ఘోరమైన విషయం. మరి నిజ నిర్ధారణ జరిగినప్పుడు మాత్రమే మనం వాస్తవాలు తెలుసుకోగలం. మరి ఈ విషయంలో పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, కోర్టులు ఉన్నాయి, అన్నీ చూసుకుంటాయని మేము ఈ విషయంలో వారు న్యాయం జరిగిస్తారని, నిజ నిర్ధారణలో సత్యం బయటపడుతుందని విశ్వసిస్తున్నాం.
జాస్మిన్, నేను 1 year ఉన్నప్పటి నుండి ఇక్కడ పెరిగాను. సో ఇప్పుడు నాకు 25 years. So ఈ యొక్క సంస్థ ఎలా అంటే ఒక ఫ్యామిలీ లాగా మేము ఉన్నాం, కానీ ఇలాంటిది ఎలా జరిగింది అనేది మాకు కూడా తెలియడం లేదు అసలు. కానీ ఇది మట్టుకి ఫేక్ అనే నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఒక ఫ్యామిలీ లాగా పెరిగి ఒక అన్న చెల్లెల్లాగా అన్నదమ్ముల్లాగా మేము పెరిగాము. అంతేకాదు ఒక ఫాదర్ లాగా డాడీ లేని వాళ్ళకి డాడీ లాగా తను ఉన్నాడు. కానీ తనపైన ఇలాంటి నింద వేయడం మట్టుకు ఏమాత్రం అసలు బాగోలేదు. దీనికి న్యాయం చేయండి. సో ప్లీజ్ మీరు మాకు మా గవర్నమెంట్ మా తరపున ఉండి మాకు దీనికి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను.
సునీత్ కుమార్ సేవ్ ఏ చైల్డ్ విషయంలో కరువైన క్రైస్తవుల ఐక్యత. క్రైస్తవ ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేల జాడేది. క్రిస్టియన్ బిషప్లు, పాస్టర్లు, విఐపీల ఆచూకీ ఎక్కడ? పెద్ద పాస్టర్లుగా చలామణి అవుతున్న Shyam Kishore, Stephen Paul, Satish Kumar, Shyamil Patta, Jesus Calls Dinakaran వారేమయ్యారు? AICC, AICF, UPF, PPF, RKP, TCJAC, IDCR, twin సిటీస్ల పాస్టర్ ఫెలోషిప్లు ఏం చేస్తున్నాయి? క్రైస్తవ చారిటబుల్ సంస్థలపై మతోన్మాదుల, ప్రభుత్వ అధికారుల దాడులకు ప్రశ్నించేవారు కరువయ్యారా? సేవ్ ఏ చైల్డ్ సంస్థ సేవ్ చేసేది ఎవరు?
ఏదైతే దుష్ప్రచారం చేస్తున్నారో అదంతా కూడా అవాస్తవం. ఎందుకంటే అన్నని మేము ప్రత్యక్షంగా చూసాము ఎలాంటి వారు. అసలు పుట్టిన పిల్లల్ని ఎక్కడైనా చెత్తకుప్పలు అలా దొరికినప్పుడు ఈ పిల్లల్ని ఎక్కడికి తీసుకెళ్ళాలి అని చెప్పి ఎవరైనా చాలాసేపు ఆలోచిస్తారు, లేదంటే చూసి వెళ్ళిపోతారు. కానీ చాలామంది ఆ పిల్లల్ని సేవ చేయలేని అనాథాశ్రమానికి తీసుకెళ్తాము, ఎందుకంటే అక్కడ ఆ పిల్లలకి మంచి భవిష్యత్తుని ఇస్తారని చెప్పి వెంటనే వాళ్ళకి గుర్తుకొచ్చి తీసుకొచ్చేదే సేవ్ ఏ చైల్డ్కి అనమాట. ఇలా ఎంతోమంది పోలీస్ ఆఫీసర్లు తీసుకొని వచ్చారు, ఐఏఎస్లు తీసుకొచ్చారు, ఎంతో పెద్ద పెద్ద వాళ్ళు కూడా తీసుకొని వచ్చారు. అలాంటిది అంత చక్కగా చూస్తున్నటువంటి అన్న మీద ఈరోజు ఇలాంటి ప్రచారం ఎవరైతే మరి ఎగెనెస్ట్ వాళ్ళు పన్నారో అదంతా కూడా కుట్ర మాత్రమే. సో న్యాయం చేసి మా అన్నని తిరిగి మళ్ళీ మా దగ్గరికి చేర్చాలని మేము మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాము. ఎందుకంటే ఒక బిడ్డల్ని తల్లి నుంచి వేరు చేస్తే ఎంత బాధ కలుగుతుందో ఈరోజు మా అందరికి కూడా అంతే బాధ కలుగుతుంది. నిజంగా అసలు మేము ఆ వార్త విని జీర్ణించుకోలేకపోయాం. అసలు ఫస్ట్ ఏంటి అసలు ఈ ప్రచారం ఏంటి అని. ఎందుకంటే స్వయంగా మేము నా చిన్నప్పుడు ఎప్పుడు 11 సంవత్సరాల నుంచి నేను పెళ్లి వయసు వచ్చేంత వరకు అక్కడే పెరిగాను. తర్వాత ఒక మంచి లైఫ్ని ఇచ్చి నాకు మంచి సెటిల్ చేసి ఈరోజు ఒక మంచి స్థాయిలో నిలబెట్టారు. సో ఏది నిజమో ముందు మాకు తెలియజేసి అన్నని వెంటనే మళ్ళీ మా దగ్గరికి తీసుకొచ్చి అదేవిధంగా మా యొక్క కుటుంబంలోని పిల్లల్ని ఎక్కడెక్కడో వివిధ ఆశ్రమాలన్నిటి కూడా చెల్లా చెదరుగా వేస్తారనమాట. అంటే ఒక తల్లి దగ్గర నుంచి పిల్లల్ని ఎక్కడెక్కడికో వేసేసినట్టుగా అలా అనిపిస్తుంది అసలు మాకు. అంటే తల్లి నుంచి వేరు చేస్తే ఆ పిల్లలకి ఎంత బాధ కలుగుతుందో అదేవిధంగా ఇప్పుడు వెళ్ళిపోయినటువంటి పిల్లల్ని కూడా మీరు అడిగినట్లయితే వాళ్ళు కూడా ఇదే విధంగా చెప్తారు. ఎందుకంటే ఆ బాధ అలా ఉంటుంది కాబట్టి.
నా పేరు శ్రీనివాస్ డేవిడ్ అండి. గత అన్న ఒక 10 years నుంచి మాకు పరిచయము. దాదాపు మేము ఎప్పుడు అక్కడ ఏ సెలబ్రేషన్ అయినా, ఏ బర్త్డే ఫెస్టివల్ అయినా మేము రెగ్యులర్గా ఈ ఆర్ఫన్ హౌస్కి విజిట్ చేసి మేము మా పాప బర్త్డే కానీ మా బాబు బర్త్డే కానీ అక్కడ మేము సెలబ్రేట్ చేసుకుంటాము. అయితే మేము ఇంతవరకు మేము చూసినప్పటి నుంచి 10 yearsలో అలాంటిది మాకు ఏమి కనిపించలేదు. ఇలాంటి న్యూస్ మేము మీడియాలో చూసి వెంటనే ఇలాంటి నిజమో అవస్థమో తెలుసుకోవడానికి పరిగెత్తుకుంటూ మేము వచ్చాము. వచ్చి ఇక్కడ చూస్తే అలాంటి పరిస్థితి, అలాంటి అపోహలు కానీ నిజమే అని మాకేం తెలియట్లేదు. అసలు టోటల్గా కన్ఫ్యూజన్లో మీడియాలో రిపీటెడ్గా చూసి అందరినీ టోటల్గా కన్ఫ్యూజ్ చేశారు. ఇది అందరూ తెలుసుకోలేకపోతున్నారు. వాస్తవంగా పర్సనల్గా వచ్చి విజిట్ చేసి ఏం జరిగిందో ప్రతి ఒక్క క్రిస్టియన్ లైఫ్లో ఎంతమంది అయితే క్రైస్తవులు ఉన్నారో అందరూ వచ్చి ప్రజెంట్గా ఏంటి తెలుసుకొని సపోర్ట్ చేసి ఏంటి అసలు లైవ్గా టెక్నికల్గా సైంటిఫికల్గా ఏమి ప్రూఫ్ లేదు. ఉట్టి పర్సనల్ రిపోర్ట్ బట్టి పోలీస్ వాళ్ళు రిపోర్ట్ చేయడం జరిగింది. కానీ సైంటిఫిక్గా పర్సనల్గా మెడికల్ రిపోర్ట్ ప్రూవ్ కాలేదు. గవర్నమెంట్ని రియల్గా ప్రూవ్ చేసి మీడియాలో రిలీజ్ చేసే ముందు మీరు దయచేసి సైంటిఫిక్గా టెక్నికల్ కూడా ప్రూవ్ చేసి ఎవరన్నా క్లెయిమ్ చేయండి. ఇప్పుడు అనాథల పిల్లల్ని చేర తీసేవాళ్ళే లేరు. ఇలాంటి టైంలో మీరు అనాథల పిల్లల్ని చేర తీసే వాళ్ళని కూడా పైన మీరు ఇలాంటి అబండానాలు వేస్తే రేపు ఎవరినైనా అనాథ పిల్లల్ని చేర తీయాలన్నా కూడా భయపడే రోజులు వచ్చేస్తాయి. కాబట్టి మేము దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాము, ఏదంటే దీని మీడియా ఇప్పుడు ఏదైతే రిపోర్ట్స్ ఉన్నాయో ప్లీజ్ లైవ్లో ప్రొడ్యూస్ చేసి what is what అనేది క్లియర్గా గవర్నమెంట్ సపోర్ట్ తీసుకొని మీరు ఇమ్మీడియట్గా ఇన్స్టెంట్గా విత్ మెడికల్ రిపోర్ట్స్ ప్రొడ్యూస్ చేసి అప్పుడు మీరు మీడియాలో ప్రజెంట్ చేయండి. మీరు మీడియాలో ప్రజెంట్ చేసుకుంటే పర్సనల్ రిపోర్ట్ ద్వారా మీరు ఇలా అసలు అతన్ని చూసి, అతను పర్సనల్గా చూస్తే మీరు నమ్మరు కూడా నమ్మరు. టోటల్లీ అతను డయాబెటిక్ పేషెంట్. మీరు ఎలా క్లెయిమ్ చేస్తారో మాకు తెలియదు, కానీ మీరు దయచేసి మీరు వీలవుతే మీరు విత్ మెడికల్ ఎవిడెన్స్తోని ప్రూఫ్తోని అప్పుడు మీరు గవర్నమెంట్ ఎవరైతే మీరు కంప్లైంట్ ఇచ్చారో అప్పుడు మీడియా ముందు వచ్చి మాట్లాడండి. మీరు నోరుందని ఇష్టం ఉన్నట్టు మాట్లాడి ఒక అనాథ పిల్లలను చేర తీసేవాళ్ళని పైన మీకు వచ్చి మీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడి ఇట్లా బ్లేమ్ చేయడము అది సవదు కాదని నేను అనుకుంటున్నాను.
సునీత్ కుమార్ సేవ్ ఏ చైల్డ్ విషయంలో కరువైన క్రైస్తవుల ఐక్యత. క్రైస్తవ ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేల జాడేది? క్రిస్టియన్ బిషపులు, పాస్టర్లు, విఐపీల ఆచూకీ ఎక్కడ? పెద్ద పాస్టర్లుగా చలామణి అవుతున్న Shyam Kishore, Stephen Paul, Satish Kumar, Shyamal Patta, Jesus Calls Dinakaran వారేమయ్యారు? AICC, AICF, UPF, PPF, RKP, TCJAC, IDCR, twin సిటీస్ల పాస్టర్ ఫెలోషిప్లు ఏం చేస్తున్నాయి? క్రైస్తవ చారిటబుల్ సంస్థలపై మతోన్మాదుల, ప్రభుత్వ అధికారుల దాడులకు ప్రశ్నించేవారు కరువయ్యారా? సేవ్ ఏ చైల్డ్ సంస్థ సేవ్ చేసేది ఎవరు?